డాక్టర్ గారు, సాధారణంగా అందరూ కూడా భోంచేసిన తర్వాత సోంపు తీసుకుంటూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
అది ఎందుకు తీసుకుంటున్నామో తెలియకుండానే ఊరికే తినేస్తూ ఉంటారు చాలా మంది.
అవునమ్మా.
అసలు ఈ సోంపు అనేది మన ప్రకృతి మన కోసం ఎందుకు అందించిందండి?
చాలామంది నోరు ఫ్రెష్గా ఉంటుంది భోజనం తర్వాత, ఆ మసాలా కంపులు అవి ఇవి లేకుండా బాగుంటుందని వేసుకుంటున్నాం అనుకుంటాం.
అవును.
మన పెద్దలు ఋషులు ఏది పెట్టినా దాని వెనక ఎంతో సైన్స్ ఉంటుంది, ఆరోగ్యం ఇమిడి ఉంటుంది. మరి అలాంటి సోంపులో ఎన్ని ఆరోగ్య లాభాలు, ఎన్ని జీర్ణకోశ సంబంధమైన లాభాలు ఉన్నాయో తెలిస్తే ఇక అందరూ సోంపు వేసేసుకుంటారు. మరి ముందుగా అలాంటి సోంపులో ఉండే పోషకాలు తీసుకుంటే 100 గ్రాముల సోంపుని తీసుకున్నప్పుడు 347 క్యాలరీల శక్తి ఉంటుంది. అందులో స్థూల పోషకాలు కార్బోహైడ్రేట్స్ 52 గ్రాములు ఉంటాయి, Protein 15 grams, fat 15 grams, fibre 40 grams, 40 గ్రాములు.